Hello hi friends, welcome to my channel. ఈరోజైతే మా పిల్లలు తొలకరావడానికి వెళ్తున్నాం. ఇంటికి తాళం అయితే వేసి వెళ్దాం, ఎవరు నమ్మడానికి లేదు ఇటయాను. జాగ్రత్తలో మనం ఉంటే బాగుంటుంది. ఇంటికి అయితే తాళం వేసేసి ఇప్పుడైతే బయలుదేరుతున్నా. మధ్యాహ్నం బట్టలు పిండేసిన, ఇప్పుడైతే వెళ్దాం. టైం అయితే అయిపోయింది, 4:33 అవుతుంది. మా మామ తొలకొస్తాడేమో అనుకున్నా, లేడు. అదే సామాన్లు కూడా ఇక్కడే పెట్టేసి పోతున్నా. ఇప్పుడే స్కూల్ నుంచి అయితే వచ్చినాము. మా పిల్లల కోసం పాప్కార్న్ చేసి పెట్టింటి, అంటే ప్యాకెట్ పాప్కార్న్ తెచ్చి చేసినాను, మీకు చూపించలేదు. ఆయన వచ్చినట్టున్నాడు, వచ్చినాడా డాడీ?
వచ్చినా వచ్చినా.
ఆడన్నాడే, ఏమో సర్ది తెచ్చినాడు మనకి మెదిసి.
షెడ్డి షెడ్డి తంటడం ఏం చెప్పుకో, చికెనా మటనా
ఏది ఏటో గుడ్లట
చెప్తేనే పట్టిస్తా.
ఏంటివి పానీపూరి?
కరెక్ట్.
చల్లగా చలికి పానీపూరి బాగా తెచ్చింది.
ఫేస్ వాష్ చేసుకున్నారా ఫస్ట్?
లేదంటే లే చూడు, నువ్వు చదువుకునొద్దు, నీకు పానీపూరి కూడా క్యాన్సల్, నీకు కూడా పెడుతున్నావా? పెట్టు. మన నిన్న మోహితగాడు తెచ్చినటివి గట్టిగా ఉండే చూడు, బాగుండేవి. ఆ డ్రోలేటివి
చూసి
బాగుండేవి, టేస్ట్ కూడా దగ్గర కర్రీ. ఎంత 20 20?
ఉమ్.
పానీపూరే. మనం కూడా ఒకరోజు పానీపూరి పెట్టుకుందాం అనా, చేసి అమ్మనికే చేస్తా నేను ఒకరోజు.
ఏడ పెడతావు అమ్మని ఇక్కడ?
ఈడింటి ముందర పెట్టుకుందాం. ఒక
మన కాడ వచ్చి
చూద్దాం తింటారో లేదో, చేసి చూస్తేనే కదా ఏదన్నా అయ్యేది. పానీపూరి టేస్ట్ నేను బాగా చేస్తాను, తెలియదానికి.
తెలియదమ్మా.
నీవు చేసినప్పుడు తినబుద్ధులు. నువ్వెందుకు తింటే వస్తుంది?
నేను పెట్టేస్తే తాలమా, నీళ్ళు పోసి పెట్టేసి.
ఇది కబడ్డీ.
అది దాంట్లో రసం వేయి, దీంట్లో కర్రీ వేయి, క్యారేజ్ బాక్స్లో ఓయ్ దీంట్లో కర్రీ వాటర్ ఎక్కువ వస్తుంది కాబట్టి అవతల పెద్ద గిన్నె పెట్టుకో. అంత లూజ్ ఉంది కదా కర్రీ.
ఎస్.
చెస్ అంటే చెస్. మొన్న వాడు తెచ్చిన నీళ్ళు సరిపోయలేదని మా ఆయన మళ్ళీ తీసుకొచ్చినాడు. అంటే మొన్న ఒక్కొక్కటేలే
ఏంది అది రెండు?
వాడు కుర్చీలు వేసి తెచ్చినాడు తెలుసా. అట్లా పానీపూరీలు కుర్చీలకు ఇస్తారంట.
సామాన్లే.
పాత కుర్చీ ఉంటే ఆ కుర్చీకి ఒక కుర్చీకి ఆరిచ్చినారు. అట్లా రెండు కుర్చీలకి ఒకసారి తన తెచ్చుకొని తిన్నాడు, నేను తెమ్మంటే మళ్ళీ నేను నాకు తెచ్చినాడు. డబ్బులు లేకుండా నువ్వు బయట ఏంటివి ఆ రోజు?
మన ఊర్లో టేస్ట్ బాగుంటుంది.
మన ఊర్లోనా?
అమ్మా
యాడా ఆ ఎక్కల షాప్ ముందర నేను
అమ్మా.
ఉండు.
ఆడ బెల్లం చాయ్ పెట్టి అక్కడ చేస్తున్నారా చాయ్?
ఏమో.
సూలే వస్తప్పుడు మన రోడ్డుకు ఎదురుగానే పెట్టినారు కదా, వాళ్ళు వచ్చి పెట్టిపోయినారా మరి? పగలు సెల్లు చూసుకుంటూ ఉన్నప్పుడు వచ్చింది వీడియో, గద్వాల జోగులాంబ గద్వాల జిల్లాలో ఇటు పెట్టినాం మేము టీ స్టాల్ బెల్లం టీది అని.
చదవద్దు, మనకి పెడతా కదా, నేను తినిపిస్తా కదా.
ఏం చేస్తున్నావు తినకుండా?
వీడియో తీస్తున్నా.
ఎందుకు
నేను ఛానల్ పెట్టుకుందామని.
పెట్టుకున్నావా? ఎప్పుడు పెట్టుకున్నావు?
నేను ఓన్లీ షార్ట్ వీడియోస్.
ఎన్ని రోజులు పెట్టుకొని? అంటే ఇప్పుడు వీడియో తీస్తున్నావా? కార్ఫే కార్ఫే నాన్ఫే బాగుందా?
మన ఊరు టేస్టే వేరు. రండి.
ఉల్లిగడ్డలు ఇచ్చలేడా?
ఇచ్చిలేడు ఇచ్చిలేడు.
మర్చిపోయించిన ఎవరి వాళ్ళకి బంద్ చెయ్యి అంతే.
ఎవరు వాళ్ళకి మంచిగా.
మరేమి ఇంక నువ్వు రెండు అయిపోయాంగా మరి ఏమి
అమ్మ, నన్ను తర్వాత రాసుకుంటా.
3 3 3, నలుగురికి 3 3 వస్తుంది చూడు.
ఎందుకు వస్తాయట? 10 రూపాయలకి ఎన్ని?
మూడు.
10కి 5.
నువ్వు తిన్నావు కదా ఆల్రెడీ ఒకటి.
తినలే.
10కి 5 వచ్చేది.
10కి 5 ఎవడు చెప్పినది? అర్థంగా మీరు తినండి, నేను నా మూడు నేను తింటా. నేను
అట్టే
పన్ను వాలుగుతాయి.
హే, ఈ పాప మూడు నీ ఇవతలకి రాసి, నీ ఇవతలకి రా,
ఏ అటు అనకూడదు, మొత్తం పోతుంది.
పన్ను వాలుగుతాయి.
నీ ఇవతలకి రా.
మూడు నావి నావి మామ.
అంటే ఆల్ రౌండర్ కొట్టేస్తాం అనుకోండి. పట్టేసి
నాన్న తింటా.
నేను తినిపిస్తామా నీకు? నీకు తిన్నిక రాదు బిడ్డ.
అవల పండక్కి.
కాదమ్మా, సంక్రాంతి హాలిడేస్ ఇచ్చినారు.
సంగీత.
హలో అండి, మా ఆయనకైతే సాయంత్రం కోడిగుడ్డు బజ్జీలు కావాలని ఆ తలకాయ తింటున్నాడు. ఇప్పుడైతే చేస్తున్నా. ఓ పక్క పాలకూర కోయాలి. ఈ రోజైతే పప్పు ఉందని చింతొక్కు చేసినాను, కింద చేసి పెట్టొచ్చిన. గుడ్లు ఉడకబెట్టి పిండికి పెట్టినాను. ఇప్పుడైతే పిండి కలిపి పెడితే తర్వాత పాలకూర కోస్తే కొంచెం పొద్దునేకి వస్తుందని కోయనకి పెట్టుకుంటే పిండి కలుపు పిండి కలుపు అని పెట్టినాడు. పిండి కలుపుతా ఫస్ట్. మామూలుగానే ఉప్పు సోలపొడి వేసి అయితే కలుపుతా. ఉప్పు సోలపొడి అయితే వేసి కలుపుతున్నా.
అది వేస్తాకలే నాకు షార్ట్ వీడియో పోతుంది. టక్క టక్క ఉండనే ఉండదు. అది సోలపడి, అది మన తెచ్చినది, నేను తెచ్చినది.
మొన్న చేసి వెనక్కి ఇచ్చి రాలేనా పోయి అంతేసి కలపాలి ఇప్పుడు.
నాకు తెలియదు అది ఎంత అవుతుందో. మనం చాలు చాలే చాలే. హే తగుసుకుంటే ఇంత దగ్గర కూసుకున్నా కూడా నేను వీడియో ఎంత నీట్గా తీసినా అనేది నీకు తెలుస్తుంది.
మకం తీస్తావు నీ మకం అది ఎట్లా వస్తుంది అనుకోను, పచ్చులు పచ్చులు వస్తుంది. నువ్వు దూరం పెట్టి తీస్తావు, వేస్ట్ అసలు. ఓసారి తీసి పెట్టినా కొంచెం పిండి కొంచెం గట్టిగా కలిపి తర్వాత చూస్తాను. ఇంక పోతావు గట్టిగా ఏందబ్బా. మీ నాయనకు ఫోన్ చెయ్యే, మీ నాయన మళ్ళీ బజ్జీలను తెచ్చాడు, డబ్బులు ఎందుకు వేస్ట్ చేయాలి ఇంట్లో చేస్తే.
బంద్ చేస్తావు కాదు, కట్ బజ్జీలు అక్కడ చేయాలా? కడ్డు బోండా రౌండ్గానా?
రౌండ్ గుడ్లు బజ్జి.
పిల్లలకి సగం చేసి చేస్తాను, బాగుంటుంది.
నీ ఇష్టం, నువ్వు ఎట్టైనా చేయి, నాకు మాత్రం రౌండ్ కావాలి.
నీకైతే రెండే కదా, మేము అలా సగం సగమే. ఇటైతే కలిపినాను. ఇటునలా చేసేసి మంచి ఒక 10 నిమిషాలు నానబెడదాం. ఇప్పుడు నేను ఇది వేసుకున్నాను, నీకు బాధ అయింది. పాత చెప్పులు అక్కడ మకం పెట్టుకో. పో కింద గుడ్లు పని చేసినాను.
నువ్వు చేసే పని చెయ్యి.
చేయి కడుక్కున్నాను నేను.
కడుక్కో మళ్ళా, లేచి కడుక్కో సింకులో పోయి.
కాలు మస్తు
కాళ్ళు నొస్తాయి, ఏళ్ళు నొస్తాయి, అన్నీ నొస్తాయి నీకు.
కొంచెం చేయి దిల్ల కడుక్కుంటాడు తల్లి. గుడ్లు బంద్ చేసి పో, గిన్నె మాడిపోదా? దానికే బంద్ చేసిన అంటే వెనకనే ఉరుకొచ్చినావు, ఏమో పారిపోతున్నా.
ఏ ఏంది కరుస్తున్నారా మీరు ఇంట్లో? బంద్ చేసినారా గుడ్లు?
ఇక్కడ ఏమన్నా రెడీ.
నీ సైకిల్ ఇరిగిపోయిందిలే, రెండు ఇరిగిపోయినాయి, పక్క పెట్టండి ఇంకా.
ఏ బాబు గానుంది.
వద్దు వద్దు, పక్క పెట్ట. నీకు దాన్ని దొబ్బని కూడా చేత కాదు. ఒరేయ్
దా చిక్క దా కూర్చోలా.
బుర్ర అంటావు, లేడ పెట్టుకోమా. అర్రే అది పోయింది, పోడ పెట్టుకో.
కూతుదాను ఆటలకి పలుస్తుంది.
ఏంటిది పాడేసింది?
గాను ఇది.
వాళ్ళే పో.
ఏం చేస్తున్నారు? అవునరా, ఆడ బిందెలు నేటి పోసుకో, పొద్దున్న ఎక్కువ వేస్తుంది కానీ. ఏగరా ఒరే ఒరే ఒరే, ఆడ ఉండేరారా ఆడ చల్లు. డాడీ చెప్తానులే, మళ్ళీ పని చేస్తావు నువ్వు. చల్లు గిన్నె వేసేవరా మడతంగా పోయి
వీడియో ఇది.
దా.
మా నాన్న కోడి కోతిమ కోడు కోతి కోతి బాగుండవా? మంకి బాగుండవా?
ఇది
అవి వాళ్ళు తలకాయ కట్ బజ్జీ మిరపకాయ బజ్జీ వేసేసుకుంటారు.
నేనేమని చెప్పిన, బజ్జీలు అవి సీల్స్ అని చెప్పిన.
ఇటు తుడుసు.
ఊకా ఉన్నాను నాన్న నాన్న.
గుడ్డు తింటా. గుడ్డులు. ఏం తింటావు? గుడ్డులు. ఉత్త గుడ్లు. ఏమొద్దా వేసుకునేది చేసుకునేది?
వాళ్ళు వచ్చినప్పుడు వీడియో ఆన్ చేసి
ఏమొద్దు.
లైట్ బంద్ చేయాలి.
బజ్జీలా?
ఇట్లా మీరు స్కూల్ బాగా చేస్తామంటే ఓట్లు వేసుకోమని అంటారు.
ఏం మేము మెసిని
అదే
జర్
ఇవేంది చెప్పు.
కాని కాని అని.
గుడ్డులు.
జర్.
చెప్పు మెసిని, ఇవేంది? ఇదేంది ఇది? పచ్చి గుడ్డు కదా, పచ్చి గుడ్డు కదా.
గుడ్లు గుడ్లు.
స్మెల్ బాగుంది, స్మెల్ చెప్పు.
జర్ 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 కుక్కడి చెప్తే ఏంటావా? మిలుకు లేదు అస్సలు.
ఏ అన్ని ఉడికినాయి
అమ్మ జరుగుతావా కొంచెం?
ఆ గుడ్డు ఉడికే దాన్ని బట్టే ఉంటుంది అది ఉడికిందే లేదా అని.
చెప్తా. కొట్టు. కొట్టలేవురా. ఆ బాబుకి కొడితే ఏమవుతుంది?
ఒరే నువ్వు బంద్ చేయరా, దాన్నైనా బంద్ చేయ. ఉండు మా, అవుతుంది అవుతుంది వస్తున్నాను.
ఇటు కొట్టు మెసిని, ఇటు కొట్టు, ఇటు కొట్టు, కొంచెం కొట్టు.
ఎందుకు అరుస్తున్నావు తల? అదొక బజ్జీ తింటలేదా? ఇది చేయ, ఆ పిల్లలు బజ్జీ తినరు కానీ
తర్వాత మళ్ళీ అడిగితే
ఉత్త బజ్జీ తింటారు అంతే.
పడాడ పెట్టుకో పడు. మీ మకాలు కాదు చెప్పుకున్నాను.
పెట్టించినే చూడాలా. నేను చేస్తా అంటే మా ఆయన కొంచెం ఓవర్ చేసినాడు. ఓవర్ చేసినాడు, మా ఆయనకే పెట్టిన.
నీకేం ఇక్కడ వస్తలేదని నేను వేస్తున్నాను అంతే ఆడ.
మరి అదే ఓవర్ అనేది. మరి ఏదో ఇటు చేసినాడు చూడండి, దుబ్బుడు దబ్బుడు చేసినాడు. ఇది మేము ఇంకట తిన్నిగా ముందర నీ సమ్మకమ్మడు జరగా. ఈ పిల్ల ఏమి నువ్వు నా కాడ చిట్టితే కానీ చూడు, అవి ఏమనుకో పేలితే మీద.
జర్మా అక్కడ పో.
నీ సీముడు ముక్కు చూపకుండా పో. అయిపోయినాయి.
ఏయ్ మీరా శివి జరుగు.
మా మీద ఒకటి ఉత్త బజ్జీ బోండది వేసింది కోడిగుడ్డు.
ఇది కట్టు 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 బోండు తాంతా అదే ఇంకా సార్లే గబ్బు.
మళ్ళీ నాకు బజ్జీలు అసలు లేవని ఆమె తీసుకునింది. వేస్తుంది కానీ చూడు, వేసుకుంటా మేస్తుంది అప్పుడే.
డాడీ
టేస్ట్ ఎలా ఉందో.
డాడీ ఇక చూడు, అమ్మ మనమ్మ ఇక్కడ దిక్కాలు బెటమ్మ ఇక్కడ డాడీ ఇక్కడ బెటమ్మ డాడీ ఇక చూడాలి బెటమ్మ ఇక్కడ ఇక్కడ
జిత్తుగాడు. ఉండాలి అమ్మ, ఉండాలి. ఇది మా ఎంగేజ్మెంట్ ఫోటో.
అన్ని పోతుంది
ఇది మాకు బాబు పుట్టినక్కడ ఫోటో. ఈ ఫోటో కనపడతలేదు, పక్క పెట్టలే అమ్మ.
పూసనా
బజ్జీల మీద ఇంట్రెస్ట్ ఉంది, దాంట్లో మీద ఇంట్రెస్ట్ లేదు ఇప్పుడు.
అలా ఎగ్ బజ్జీ, మిర్చి బజ్జీ, టమాటా బజ్జీ. ఒక్క పిండితోనే 5 4 రకాలు చేసినాను. ఆ పిల్లలు తింటున్నారు. ఏ టమాటా బజ్జీ తీసుకున్నావా? ఇక్కడదే ఇక్కడదే
టమాటా
ఇక్కడదే ఇక్కడ అది కూడా ఇక్కడదే.
టమాటా పెట్టావు.
సరే ఇక్కడదే పట్టు. ఏది ఉడికే లేదు హే పిండి. ఏం కాదులే,
అట్ట చూస్తే అట్నే ఉంటుంది. అది టమాటా, అది ఏమన్నా టమాటా ఉడికించినావు నువ్వేమన్నా?
ఇందో తినదు.
నేను అట్లా తింటా.
అమ్మ టమాటా,
టమాటా
నేను చేసేటప్పుడు అవి అడ్డం చేయకండి.
అమ్మ టమాటా.
ఏం పెట్టుకునింది అమ్మ? ఏ
పిత్తుకుంటా వీడియోలు తీసుకుంటా తినేసి బాగుందా? కమ్మ ఉందా? ఏంది టమాటా బజ్జా, మిర్చి బజ్జా? నిమ్మకాయ పిండినావా?
టమాటా ఇంత బజ్జీ టమాటా.
కోడి ఊది తిని బజ్జీస్ వచ్చాను.
మొత్తం తిన్నామా?
నా మొత్తం తింటున్నా అంటే. హాయ్ ఫ్రెండ్స్.
కారం మిరప కారం ఎక్కువ ఉంది.
కావాలి. ఈ దాంట్లో టమాటా ఉంది కదా, తింటా.
అమ్మాయిది ఎగ్గు బోడ.
అది తిన్నాను.
ఇది తింటా.
ఎప్పుడైతే అన్నం లేక తిందాం, అన్నం లేక తిందాము.
Eat egg ఎగ్గు మా ఓన్లీ
egg అది ఎగ్గు తిను.
టమాటా.
అయిపోయా. कैसा है? मस्त है, एकदम मस्त है.
మత్మా.
ఈ చలికి బజ్జీలు తింటుంటే సూపర్ ఉంటుంది. నిమ్మకాయ పిండుకొని
సూపర్. నువ్వు తింటువా నువ్వు టమాటా? సూపర్ ఉంది.
అన్నం తిందామా?
తిందాం దా, ఇంకా మళ్ళీ అన్నీ అంటే క్లీన్ అంటే అయిపోతుంది.
బాగా తిను.
కారం వేసిందా?
ఇంకా ఆ ప్లేట్కి అనుకో, దాంట్లో పెడతా.
తిను.
పెట్టొద్దు, ఇది వద్దు, ఇది సారీ.
తిను మొత్తం.
పట్టు దీంట్లో పెట్టు, అన్ని దీంట్లో పెట్టు, ఇంకా అన్నం తిందాం.
ఓయ్.
చింతకాయ చట్నీ, బజ్జీలు.
అంతే.
డోర్ దగ్గరికి చల్ల గాలి వస్తుంది.
ఎట్లుంది?
బాగుంది.
పిల్లలకి నచ్చినాయంటే మాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంతసేపు కష్టపడినంత ఇక్కడ పోతుంది. నేను బాగుంది కదమ్మా? సూపరా?
అప్పుడు బాబా అది ఉత్తర తెలియదు ఫ్రెండ్స్.
మళ్ళీ రేపు వేరేది ఏదన్నా ట్రై చేద్దాం.
ఉత్తది తిని గుడ్డు తినేసి అమ్మ టమాటా బజ్జీది అని ఉత్త టమాటా ఉత్త పిండి ఇస్తావా?
డాడీ చేతులు.
ఉత్తది తిన్నావా?
డాడీ.
చింతొక్కు అన్నము బజ్జీలు ఈ చలికి ఉంటుంది. చింతొక్కు అంటేనే అందరికి నోట్లో నీళ్ళు ఊరుతాయి. ఇంకా మా భార్య బాగా చేసింది.
ఇక్కడ ఏమన్నా?
ఉండాలేమో, నేను కలుపుతా. మార్నింగ్ అయితే పప్పు సూపర్.
ఫస్ట్ చింతొక్కు ఉత్తది కలపకూడదు.
తప్పు కలపాలి.
పప్పు చింతొక్కు టేస్ట్ వేరే, సూపర్ ఉంటుంది.
వేరే వేరే టేస్టీ.
డోర్ దగ్గరికి అయిపో జిత్తు,
అన్న సెల్లు పెట్టుకో, వెళ్ళు, చల్లగా కాలుస్తుంది, వెళ్ళు.
కలుపు.
మొత్తం
చింతొక్కు కలిపింటే ఫస్ట్ బాగుంటుంది. పుల్ల పుల్ల బాగుంది.
నేను కలుపునా మేదసి నువ్వు జరు, నేను మొత్తం కలుపుతా జరుమా.
ఉండమా చేది డాడీ కలుపుతాడు చూడు.
మేదసి మొత్తం కలిపినాక తిందురులే మామ. నేను కలుపుతా కొద్దిగా ఉండి ఒక 5 నిమిషాలు.
కొంచెం ఉండు, ఒక నిమిషము, తొందరగా కలిపి, అదేం కాలుతుంది.
ఉట్టది నాకే ఉట్టది ఇది.
నీకు గిన్నెలు వేసిస్తలేమా.
ఇంకా వేడి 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 వేడన్నం చింతొక్కు అయితే ఇంకా బాగుంటుంది.
ఉట్టది కావాలి బువ్వ ఉట్టది.
ఉత్త దిందులే.
కొత్తది గిన్నెలు వేసిస్తలేమా నీకు.
పప్పు.
పప్పా చేనుల పని వేతలకైతే ఇంకా బాగుంటుంది చింతొక్కు పని.
చింతకు అడవిలో ఎండకు అందరితో కలిసి తింటే ఉంటుంది టేస్ట్.
అదొద్దమ్మా.
నేను పని పోతే కానీ తీసుకోపోతా,
నేను పనికి పోతావా? పనికి
చూద్దాం.
అమ్మ పండు పోవద్దు.
మరి ఎట్టమ్మా?
ఎట్లా మమ్మీ స్కూల్ ఫీజులు నేను ఒక్కరిని ఆడ కష్టపడాలి. ధరం
సంధ్య కదా రేపు.
మేమైతే అందరం కలిసి తింటున్నాము. చిన్న రాండి ఫ్రెండ్స్.
చిందరాండి ఫ్రెండ్స్, చింతకు బువ్వ బాగుంది,
ఉల్లిగడ్డ కూడా బాగుంటుంది.
Super combination.
కొంచెం
ఆమె ఆనియన్ తింటుంది, నేను ఎగ్గు తింటున్నా.
నాకు బేవా నాకే.
ఎగ్గు
తిను.
నేను పెడుతున్నా మనకి.
నేనంట.
చూడు చూడు, మా పాపది కొంచెం వాయిస్ బేస్ ఎక్కువ వస్తుంది, నిదానంగా మాట్లాడుతుంది.